vinayaka chavithi పండుగ. ఈ vinayaka chavithi పండుగే కాదండి, ఏ పండుగకైనా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది కదా. అలాగే vinayaka chavithi పండుగకి ఆరోగ్య రక్షణగా కొన్ని పత్రులను వాడుతూ ఉంటాం. అన్నీ ఎక్కడెక్కడి నుంచో మన చిన్నతనంలో అయితే ఆకులను తీసుకొని వచ్చి అందరూ కలిసి, దోస్తులందరూ కలిసి వెళ్ళి ఆకులను తీసుకొని వచ్చి వినాయకుడి దగ్గర పూజించడం కోసం చేస్తూ ఉంటాం కదా. మరి మట్టి గణపతిని తయారు చేసుకుంటాము, ఈ పత్రులను కూడా తెస్తూ ఉంటాం. మరి అసలు ఈ 21 పత్రులు అంటున్నారు, వాటి పేర్లు ఏమిటి తెలుసుకుందామా? మరి
మాచీపత్రం ayurveda ప్రకారం ఇది చర్మ వ్యాధులను మరియు తలనొప్పి ఇటువంటి వాటిని తగ్గిస్తుందన్నమాట. తరువాత బృహదీ పత్రం. ఈ పత్రం వాత, పిత్త, కఫాలను తగ్గిస్తుంది. మలబద్ధకం, జ్వరం, చర్మ రోగాలను కూడా నయం చేస్తుందట. బిల్వపత్రం హిందువులకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ బిల్వపత్రం అంతేనండి, మారేడు దళాలని కూడా అంటూ ఉంటారు. మరి వీటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నయమైపోతాయన్నమాట. దుర్వాయుగ్మం, దీన్ని గరిక అని అంటారు. ఇది మూత్ర సంబంధం వ్యాధులను నయం చేస్తుంది, చర్మ రోగాలను కూడా తగ్గిస్తుంది. దత్తురా పత్రం ఉమ్మెత్త పువ్వులు ఉండే పత్రం అన్నమాట ఇది. మరి ఊపిరితిత్తులు వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని నయం చేసేందుకు ఈ ఆకులను వాడుతూ ఉంటారు. బదరీ పత్రం, ఇది కూడా చర్మ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. తుర్యాపత్రం శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. తుర్యాపత్రం అంటే తులసి మొక్క. ఈ ఆకుల వాసన పీల్చడం వల్ల జలుబు, దగ్గు ఇటువంటి వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి. అపామార్గ పత్రం దగ్గు, ఉబ్బసాన్ని తగ్గిస్తుంది, కడుపు నొప్పి నుంచి బయటపడేస్తుంది. చూతపత్రం అంటే మామిడి ఆకులు. ఇవి నోటి దుర్వాసన, చిగుళ్ళు, దంత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కరవీర పత్రం, ఇవే గన్నేరు పత్రాలు, చర్మం మీద వచ్చే పుండ్లను తగ్గిస్తుంది. విష్ణుక్రాంత, ఈ విష్ణుక్రాంత పత్రం అంటే జ్ఞాపక శక్తికి పెంచుకునేందుకు వాడతారనమాట. అంతేకాకుండా నరాల బలహీనత నుంచి ఉపశమనం పొందేందుకు కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. దంత సమస్యలను కూడా తొలగిస్తుందండోయ్. దాడిమి పత్రం, ఇవి అజీర్ణ వ్యాధులను అరికట్టడంతో పాటు వాత, పిత్త, కఫాలను కూడా తొలగిస్తుంది. దేవదారు పత్రం శరీరంలోని వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. మరొక పత్రం, ఇది కీళ్ళ నొప్పులను తొలగిస్తుంది. అలాగే చెవి, గొంతు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. సింధువార పత్రం దంతాలకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాటిని తగ్గిస్తుంది అనమాట. జాజి పత్రం అజీర్తి, నోటి దుర్వాసనను తొలగిస్తుంది. గండకీ పత్రం, దీన్ని అడవి మల్లె అని కూడా పిలుస్తారు, పైత్యం తొలగిస్తుంది. శమీ పత్రం జమ్మి ఆకు అండి, అతి సార వ్యాధిని అరికడుతుంది. అంతేకాకుండా దంత సమస్యలను కూడా తొలగిస్తుంది. జుట్టుకు మంచి మందులాగా పనిచేస్తుంది. జుట్టు రాలడాన్ని చాలా కంట్రోల్ చేస్తుంది. అశ్వత్థ పత్రం, ఇవి రావి ఆకులు. ఈ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని అంటూ ఉంటారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికడుతూ ఉంటాయి. ఆక్సిజన్ కూడా బాగా అందిస్తాయి. అర్చనా పత్రం గుండె సంబంధిత సమస్యల నుంచి బయటపడేస్తుంది. అర్కపత్రం శరీరంలోని వేడిని తొలగిస్తుంది. నరాల బలహీనత నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ వ్యాధులను కూడా తొలగిస్తుంది అనమాట. మొత్తానికి ఈ 21 పత్రులను వినాయకుడికి ఎందుకు సమర్పిస్తాము అంటే, ఈ ఆకుల నుంచి వచ్చేటువంటి వాసనను మనం ఎప్పుడైతే పీలుస్తామో వాటి వల్ల కలిగేటువంటి లాభాలను మనం పొందాలి అని చెప్పేసి, ముఖ్యంగా వర్షాకాలంలోనే ఈ vinayaka chavithi పండుగ రావటము, వర్షాకాలంలోనే మనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎన్నో క్రిమకీటకాలు అనేవి మనకి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. జ్వరాలని, స్కిన్ డిసీజెస్ ఇలాంటి వాటన్నిటిని నివారించడం కోసమే ఈ 21 పత్రులతో వినాయకుడిని పూజిస్తూ ఉంటాము. ఇదండి మరి సైంటిఫిక్ రీజన్. మరి తప్పకుండా 21 పత్రులతో వినాయకుడిని పూజించండి. ఆ వినాయకుడి కృపకు అందరూ పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ madhurarchana bhakti tv.